చాలా రోజులైంది. అనేక రకరకాల రీజన్స్ వల్ల మనం ఇంతకుముందు వీడియోలు చేద్దాం అనుకున్నాం, ఆగిపోయింది. అయితే మరొకసారి తిరిగి స్టార్ట్ చేద్దాం. అయితే ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో ఒక పెద్ద సంచలనం నమోదైంది. రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసినటువంటి కోదండరాంతో పాటు ఆమీర్ అలీ ఖాన్ యొక్క ఎమ్మెల్సీల అభ్యర్థిత్వాన్ని, వాళ్ళ ఎన్నికను, వాళ్ళ గవర్నర్ సిఫార్సుని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఒక గొప్ప తీర్పునిచ్చింది. ఎందుకంటే గొప్ప తీర్పు అని ఎందుకంటున్నామంటే, మనందరికీ కొంత రాజకీయాల పట్ల అవగాహన వాళ్ళందరికీ తెలుసు. గవర్నర్ వ్యవస్థను రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఎట్లా వాడుకుంది, అది ఇందిరాగాంధీ టైం నుంచి మొదలుకొని రీసెంట్గా బీజేపీ వరకు. మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు కూడా తమిళనాడు గవర్నర్ వ్యవహార శైలిని కూడా కొంత తప్పు పట్టి రకరకాల కామెంట్స్ చేసింది. అవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే గవర్నర్ వ్యవస్థ యొక్క పనితీరును, దాని యొక్క what we call legal and constitutional ఆబ్లిగేషన్స్ని కూడా క్వశ్చన్ చేసినట్టుగా కామెంట్ చేసింది. చలో బ్యాక్ టు మన regular thing, TelanganaPolitics. Dasoju Sravan గారు అండ్ కుర్ర సత్యనారాయణ గారిని ఒక నిమ్న వర్గాల బిడ్డలని పెద్దల సభకి పంపించాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు వారికి ఉన్నటువంటి అర్హతలను దృష్టిలో పెట్టుకొని గవర్నర్ కోటాలో నామినేట్ చేయాలని క్యాబినెట్ సిఫార్సుతోని ఫైల్ పంపిస్తే, అప్పటి గవర్నర్ తమిళసై గారు, ఆఫ్కోర్స్ ఇప్పటి బీజేపీ నాయకురాలు తమిళనాడులో, ఆమె గవర్నర్గా ఉండి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ లైన్ని తీసుకొని మరీ రిజెక్ట్ చేసింది. దాన్ని అప్పుడే దాసోజు శ్రవణ్ గారు ఛాలెంజ్ చేసిర్రు. ఆ తర్వాత హైకోర్టు కూడా ఆయన వాదనను ఒప్పుకుంది. దానిపైన మళ్ళీ ప్రభుత్వం సుప్రీంకోర్టు పోయింది. ఆ తర్వాత కూడా ఈరోజు సుప్రీంకోర్టు అవును, శ్రవణ్ గారు చెప్పిన దాంట్లో న్యాయం ఉంది. ఒకవేళ శ్రవణ్ గారు రాజకీయ నాయకుడైతే ఉన్నత విద్యావంతుడైన తర్వాత, డాక్టరేట్ అయిన తర్వాత, ప్రొఫెసర్గా పనిచేసిన తర్వాత, తెలంగాణ కోసం పోరాటం చేసిన తర్వాత ఒక పార్టీలో కొనసాగుతూ ఎమ్మెల్సీగా నామినేట్ చేయడానికి అర్హుడు కాదు అన్నప్పుడు, ఒక పార్టీ అధినేతగా ఉన్నటువంటి కోదండరాం ఎట్లా అర్హుడవుతాడు అనేటువంటి ప్రశ్నను అనేక మంది కోదండరాం గారి అభ్యర్థిత్వాన్ని గవర్నర్ గారు అప్రూవ్ చేసినప్పుడే క్వశ్చన్ చేశారు. ఇదే అంశంని కూడా సుప్రీంకోర్టు దాదాపుగా పరిగణలోకి తీసుకొని కోదండరాంతో పాటు ఆమీర్ అలీ ఖాన్ ఉన్నారు, ఆయన యొక్క అభ్యర్థిత్వాన్ని, వాళ్ళ యొక్క ఎన్నికను రద్దు చేసింది. ఇది న్యూస్. మరి దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది అంటే, నాకు ఫర్ మీ ఒక రెండు మేజర్ ఇష్యూస్ కనిపించినాయి. ఒకటి, చట్టం అది కోదండరామిరెడ్డి గారు, I mean చాలామందికి తెలియదు, ఆయన ప్రొఫెసర్ కోదండరామ్ అనుకుంటారు. But he belongs to upper caste in Telangana, which is predominantly, I mean, major predominant caste in the current గవర్నమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళు రాగానే కోదండరామ్ రెడ్డి గారికి నామినేషన్ ఇచ్చినారు. సడన్గా రూల్స్ మారిపోయినాయి. అప్పుడు పాత గవర్నర్ మారిపోయిండు, కొత్త గవర్నర్ వచ్చిండు, కొత్త క్యాండిడేట్ వచ్చిండు, కులాలు మారినాయి, రూల్స్ మారిపోయినాయి. ఎట్లా? ఆయన ప్రొఫెసరే, దాసోజు గారు ప్రొఫెసరే. ఆయన యూనివర్సిటీలో పనిచేసిండు, ఈయన దాదాపు యూనివర్సిటీలలో టీచ్ చేసిండు, ఈయన కార్పొరేట్ ఎంఎన్సీస్లో పనిచేసిండు, తెలంగాణ ఉద్యమం చేసిండు, అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసిండు, స్వతహాగా విద్యార్థి నాయకుడు దాసోజు శ్రవణ్ గారు. మరి ఇవన్నీ ఉన్నప్పుడు అవే అర్హతలు ఉన్నటువంటి ఒక పార్టీ ప్రెసిడెంట్ అయిన కోదండరామ్ గారికి అనుకూలంగా క్యాండిడేచర్ని అప్రూవ్ చేసిన గవర్నర్ ఒక దారుణమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఏంటిదంటే తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో మేబీ బీజేపీ ఇన్ఫ్లుయెన్స్లో బీసీలకు పెద్దల సభకు పంపాలంటే ఒక చట్టం ఉంటుంది, ఒక న్యాయం ఉంటుంది. అండ్ కోదండరామరెడ్డి గారిని పంపాలంటే ఆ చట్టం ఆ న్యాయం ఏమాత్రం అడ్డంకి కాదు అనేటువంటి ఒక చాలా బాధాకరమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే it's pure discrimination. Constitutional అబ్లిగేషన్లో ఉన్నటువంటి గవర్నర్ డిస్క్రిమినేటరీ చర్యలకు పాల్పడినారు. దీంతో సుప్రీంకోర్టు కూడా ఏకీభవించినట్టు కనిపించింది. ఎందుకంటే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు అనేక మంది పెద్దలతో కలిసి, అందులో కుల మతాలకు అతీతంగా కలిసి రాసినటువంటి రాజ్యాంగం, ముఖ్యంగా రాహుల్ గాంధీ రోజు పట్టుకొని తిరిగే రాజ్యాంగం తెలంగాణలో ఉన్న రెడ్డికి ఒక తిరిగా, తెలంగాణలో ఒక బహుజన బిడ్డకు ఇంకో తిరిగా ఉంటుంది అనే భ్రమను కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టున్నది. దానిపైన చెంపపెట్టు లాంటి తీర్పు అంటారు. జనరల్గా చెంపపెట్టు లాంటి తీర్పు కాదు, చెప్పు దెబ్బ లాంటి తీర్పు ఇచ్చింది. ఎందుకు అని అంటే, ఎస్, దాసోజు శ్రవణ్ గారు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డ. ఆయన అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఈ స్థాయి దాకా వచ్చిండు. లక్షల మందిని ఉర్రూతలూగించేటట్లు మీడియాలో తెలంగాణ ఉద్యమ కాలంలో మాట్లాడిండు, తెలంగాణ వాదం ఎత్తుకున్నాడు, తెలంగాణ అంశాన్ని భుజానికి ఎత్తుకొని వెళ్ళినాడు. సరే, రాజకీయ ప్రస్థానంలో అవకాశాలు రాక ఇతర పార్టీలకు పోయి రావడం ఓకే, బట్ అయినంత మాత్రం దాని కాంట్రిబ్యూషన్ అయితే తక్కువైతే కాదు కదా. మరి అట్లాంటి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డను సగర్వంగా చట్ట సభల్లోకి పంపాలి అని కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్న తర్వాత అటు కాంగ్రెస్ మాట్లాడలేదు, పైగా బీజేపీ గవర్నర్ పైన ఒత్తిడి చేసి ఆపింది. మరి తర్వాత అదే అంశం పైన హైకోర్టులో కేసు ఉండంగా, సుప్రీంకోర్టులో కేసు ఉండంగా, నేను పెద్ద ప్రజాస్వామికవాదిని, తెలంగాణ వాదిని, ప్రొఫెసర్ని, నేను తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన అని చెప్పుకునే కోదండరామరెడ్డి మాత్రం బడుగు బలహీన వర్గాల బిడ్డకు కేటాయించినటువంటి ఎమ్మెల్సీ సీట్లో ఉత్తగా అంటే వచ్చి సొరనీకి ట్రై చేసిండు. ఆయన ఆల్రెడీ గ్రాడ్యుయేట్ ఎన్నికలలో పోటీ చేస్తే ఆయన తిరస్కరించారు. నిజంగానే ప్రజాస్వామ్యం, ప్రజల తీర్పు పైన కనుక what we call respect కనుక ఉండుంటే కోదండరాం గారు ప్రజలు నన్ను తిరస్కరించారు, విద్యావంతులు తిరస్కరించారు కాబట్టి మళ్ళీ దొడ్డిదారిన పెద్దల సభకు వెళ్ళడం ఎందుకు, పదవుల కోసం కక్కుర్తి పడడం ఎందుకు అనేటువంటి ఒక గొప్ప ఆలోచనలు కనుక ఉండుంటే ఆయన తిరస్కరించేది ఉండే. లేదు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పేది ఉండే ఏమని, హైకోర్టులో సుప్రీంకోర్టులో లీగల్ బ్యాటిల్ నడుస్తుంది కదా ఆగుదామని మాట చెప్పేది ఉండే. ఇవేవి కాకుండా నామినేట్ చేయండి, నామినేట్ చేయండి అనగానే ఆయన నామినేట్ చేసిండు రేవంత్ రెడ్డి, ఈయన కోదండరామరెడ్డి వెళ్ళిపోయాడు. అది అప్రూవ్ అయిపోయింది ఒకటే రోజుల. ఈ దాసోజు శ్రవణ్ గారికేమో, కుర్ర సత్యనారాయణ గారికేమో 6 నెలలు కాదు, ఈయనకు మాత్రం 6 గంటలలో అప్రూవ్ అయిపోయింది, గెజిట్ వచ్చింది, ఎమ్మెల్సీలు అయిపోయారు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, అది ఎవరైనా కావచ్చు, దళితుడు కావచ్చు, బీసీ బిడ్డ కావచ్చు, ఈవెన్ అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మాకు అన్యాయం జరిగినప్పుడు ఈ చట్టాలను, దేశాన్ని, దేశంలో ఉన్నటువంటి ఒక సేఫ్ గార్డ్స్ని నమ్ముకొని కనుక ఫైట్ చేస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎన్నటికైనా కానీ దుర్మార్గపూరితమైన, వివక్షపూరితమైన రాజకీయాలు కానీ రాజనీతి కానీ ఓడిపోతుంది అనేటువంటి ఒక గొప్ప మెసేజ్ ఈరోజు దొరికింది. ఇక్కడ ప్రత్యేకంగా దాసోజు శ్రవణ్ అన్న వ్యక్తిగతంగా ఒక పెద్దన్న లాంటోడు. ఆయన సుప్రీంకోర్టులో పోరాటం చేస్తున్నప్పుడు కూడా ఈ ఎందుకు అన్న ఆల్రెడీ ఎమ్మెల్సీ అయిపోయిండు కదా, ఈ ఎందుకు కొట్లాడుతుండు అనేటువంటి ఒక థాట్ నాకు కూడా పర్సనల్ 2-3 సార్లు వచ్చింది. కానీ ఆయన పోరాటం పదవి కోసమో లేదంటే తనకు ఆల్రెడీ దక్కినటువంటి ఎమ్మెల్సీ అంశం గురించో కాదు, రాజ్యాంగం, రాజ్యం, గవర్నర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కోదండరామరెడ్డి అందరికీ సమానంగా ఉండాలి. దాసోజు శ్రవణ్ అనే బడుగు బలహీన వర్గాల బిడ్డకు కూడా చట్టం, గవర్నర్ వ్యవస్థ సమానంగా ట్రీట్ చేయాలి అనేటువంటి ఒక గొప్ప లక్ష్యం కోసం పోరాటం చేసినటువంటి మాట చెప్పొచ్చు. నేను సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వచ్చినాక ఒక ఎమోషనల్గా ఒక మాట కూడా శ్రవణ్ గారికి మెసేజ్ చేయడం జరిగింది. అన్న, మీరు చేసిన పోరాటం ఎమ్మెల్సీ కోసమో పదవి కోసమో అయితే కాదు, డెఫినెట్గా ఈ దేశంలో ఇంకా న్యాయం ఉంది, చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగబద్ధ వ్యవస్థలను కనుక ఎవరన్నా చెరబట్టాలని చూస్తే వాళ్ళ చెమ్డాలు ఒల్చడానికి సుప్రీంకోర్టు పనిచేస్తుంది అనేటువంటి ఒక మెసేజ్ని సుప్రీంకోర్టు ఇచ్చింది. అండ్ సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో అటు ఈడీ నుంచి మొదలుకొని గవర్నర్, రాష్ట్రపతి వంటి రాజ్యాంగబద్ధ సంస్థలు తమ ప్రాథమిక విధులను స్ఫూర్తికి వ్యతిరేకంగా, రాజ్యాంగం కల్పించినటువంటి స్ఫూర్తికి వ్యతిరేకంగా భిన్నంగా పనిచేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా న్యాయ సమీక్షకి లోబడే ఉండాలి అనేటువంటి ఒక గొప్ప జడ్జ్మెంట్స్ ఇచ్చినాయి. అండ్ ఈ సందర్భంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారికి అండ్ ఆయన బృందానికి as a common citizen of India I thank him from the bottom of my heart, because people like us many times lose faith in the system. Maybe అంటే I mean చాలా నెగటివిటీ ఉంటుంది కదా పాలిటిక్స్లో అండ్ సోషల్ సెక్టార్లో. ఇట్లాంటి ఒక positive news that will keep you running for the longest time. ఎందుకంటే చాలా సందర్భాలలో ఇట్లాంటి ఒక తీర్పు అనేది చిన్నది కాదు ఇది. ఫర్ మీ ఎలక్షన్ దొంగతనాన కానీ లేదంటే ఎలక్షన్ ఉల్లంఘనకు కానీ పాల్పడినటువంటి ఇందిరాగాంధీని తొలగించినటువంటి అలహాబాద్ కోర్టు మాదిరే ఈరోజు ఇద్దరు ఎమ్మెల్సీల ఎన్నికను క్యాన్సిల్ చేసిన సుప్రీంకోర్టు అంటే అది చిన్న తీర్పు కాదు. డెఫినెట్గా ఇది తెలంగాణ రాజకీయాల్లో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ముఖ్యంగా బీసీ బిడ్డ శ్రవణన్న ఢిల్లీ వీధుల్లో సుప్రీంకోర్టు కేంద్రంగా చేసినటువంటి న్యాయ పోరాటం, తనకు ఆల్రెడీ పదవి వచ్చిన తర్వాత కూడా న్యాయం కోసం justice for equality, justice for non discriminatory implementation of rules and regulations, ఇట్లాంటి ఒక ఫండమెంటల్ జస్టిస్ కోసం ఆయన చేసినటువంటి ఈ న్యాయ పోరాటం డెఫినెట్గా చరిత్రలో నిలిచిపోతుంది. అండ్ thank you అన్న, ఎందుకంటే మీలాంటి వాళ్ళు చేసేటువంటి పోరాటాలు, మీ అనుభవంతో మీరు నమ్మినటువంటి ఈ దేశ వ్యవస్థలపైన మీరు ఉంచినటువంటి నమ్మకం చాలామంది నెక్స్ట్ జనరేషన్స్, మీ తమ్ముళ్ళ లాంటి మా అందరికీ కూడా ధైర్యం వస్తుంది. ఈ మొత్తం వ్యవస్థలు మనకి వ్యతిరేకంగా నిలబడ్డా కానీ, అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా నిలబడ్డా కానీ, political parties like BRS and KCR గారు లాంటి వాళ్ళు మీకు అవకాశం ఇవ్వడానికి ట్రై చేసినారు. దాన్ని కూడా తుంగలో దొక్కి ఒక మాట చెప్పాలంటే ఎత్తుకపోనికి దొబ్బుకపోనికి ట్రై చేసిరు మీ అవకాశాన్ని. వాళ్ళందరికీ ఒక చెప్పు దెబ్బ లాంటి తీర్పు ఇచ్చింది. కాబట్టి డెఫినెట్గా ఈ పరిణామం తెలంగాణ రాజకీయాల్లో ఒక గొప్ప మైలురాయిగా నిలిచిపోతుంది. అట్లాగే దేశ న్యాయ చరిత్రలో, ఎందుకంటే the judgement has given by the top court of the India, Supreme Court of the India కాబట్టి అన్ని కోర్టులు కూడా దీనికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి తదుపరి గవర్నర్లు నాన్ డిస్క్రిమినేటరీ రూల్ ఇంప్లిమెంటేషన్ చేసే తీరుగా ఒక రెడ్ సిగ్నల్, రెడ్ అలర్ట్ ఇచ్చిందనేటువంటి ఆలోచన కూడా మనం చేయొచ్చు. బట్ ఎనీవే, సుప్రీంకోర్టుకి అలుపెరగకుండా పోరాటం చేసిన శ్రవణ్ గారికి, అందరికీ చట్టాలు సమానంగా ఉంటాయి అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని పైన పైన మాట్లాడుతున్న బీసీల ముచ్చట కాకుండా నిజంగా ఇద్దరు బీసీ బిడ్డలకు దక్కాల్సిన అవకాశాన్ని మరో ఇద్దరు బీసీ బిడ్డలతోని ఫిల్ చేసి కేసీఆర్ గారు బీసీలకు ఇవ్వాలనుకున్నటువంటి ఒక గొప్ప సామాజిక స్పృహతో తీసుకున్న నిర్ణయాన్ని కంటిన్యూ చేసి బీసీల పట్ల తమకున్నటువంటి కమిట్మెంట్ నిజమైతే నిరూపించుకోవాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా కానీ రూల్ అందరికీ ఒకటే ఉంటుంది అనేటువంటి ఒక కనీస ఇంగిత జ్ఞానాన్ని కనుక మీరు మీ చట్ట వ్యవస్థలు, ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు ఎక్కించుకుంటే అందరికీ మంచిది. ఎందుకంటే చట్టం అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, ముఖ్యంగా మీ రాహుల్ గాంధీ చేతులు పట్టుకొని తిరుగుతున్నటువంటి రాజ్యాంగం అందరికీ ఒకటే తిరిగా పనిచేస్తుంది. అదే రాజ్యాంగ పీఠికలో కూడా చెప్పారు. కాబట్టి hope some sense will prevail within the government power corridors. Thank you so much. I think I'll keep commenting on recent and regular political incidents and events in Telangana and in India. Thank you. I never ask you to subscribe, but please do. ఎందుకంటే I don't know, but these days I feel like talking to the people and interacting with the other people. ఇట్లాంటిది చాలా satisfactory day to day routine లెక్క అనిపిస్తుంది. కాబట్టి let's keep talking. Thank you so much. Yours Dr. Mahesh Mudiraj. See you.